హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను శారదా దగ్గర ఆశీర్వాదం తీసుకుని నెక్లెస్ పట్టుకొని ఇక భూమి దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి నిద్రపోతూ ఉంటే ఇక అపూర్వ అయితే భూమిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నిద్రలోంచి లేచిన భూమి అయితే ఎదురుగా ఉన్న అపూర్వను చూసి గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక అపూర్వ అయితే చిరాగ్గా బ్యాడ్ మార్నింగ్ అంటుంది. ఇక భూమి అయితే కెమెరాల వైపు చూసి ఏంటి మమ్మీ రూమ్లో కెమెరాలు ఉన్నాయి, కాస్త నవ్వుతూ ఉండు అని చెప్పినా కూడా అలా చిరాకు ఫేస్ వేసుకొని ఉంటావేంటి మమ్మీ అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక అపూర్వ అయితే కెమెరాల వైపు చూసి గుడ్ మార్నింగ్ భూమి అంటూ నవ్వుతూ చెప్తుంది. తర్వాత ఏమో ఇక భూమి ఏంటి మమ్మీ ఉదయాన్నే నా కళ్ళకి ఎదురుగా నిల్చున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అలా భూమి అడగగానే ఏం లేదమ్మా, నువ్వెప్పుడు నిద్ర లేస్తావా, నీకు బ్రేక్ఫాస్ట్ ఏం కావాలి అంటావా అని చెప్పి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక భూమి అయితే గుడ్ మమ్మీ, నిన్నటికి ఈరోజుకి నీలో చాలా మార్పు వచ్చింది మమ్మీ. ముందు నేను బ్రష్ చేయాలి కదా, బ్రష్ చేసిన తర్వాత ఏం టిఫిన్ కావాలో చెప్తాను, అప్పుడు వెళ్ళి తీసుకొద్దు, ముందు నాకు బ్రష్ చేపిద్దు పదా అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే ఏంటి నేను బ్రష్ చేయించాలా, చీచి నేను చెయ్యను అలాంటి పనులు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునా సరే అయితే నాన్న వచ్చే వరకు ఇలానే ఉంటానులే మమ్మీ, నాన్న వచ్చాకే నాన్నే నాకు ప్రేమగా బ్రష్ చేయిస్తాడు అని చెప్పేసి భూమి అలా చెప్పగానే అయ్యో వద్దులే అమ్మా, నాన్న వచ్చే వరకు ఎందుకు, అప్పటిదాకా ఉంటే బాగోదు కదా, పద చేయిస్తాను అని చెప్పేసి అపూర్వ అలా భూమికి బ్రష్ చేయించి తీసుకుని వస్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే అమ్మ భూమి నీకు టిఫిన్ ఏం కావాలో చెప్తావా అని చెప్పేసి అలా అడగగానే ఇక భూమి అయితే నాకు వడ కావాలి మమ్మీ అని చెప్పేసి అడుగుతుంది. వడనా, అలాంటివి హాస్పిటల్లో పేషెంట్లకి పెట్టరమ్మా, ఏ ఇడ్లీనో సాంబారో పెడతారు, వెళ్ళి అది తీసుకొస్తాను తిను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే లేదు మమ్మీ నువ్వు ఎక్కడి నుండి తెస్తావో ఏంటో నాకు అస్సలు తెలీదు, నాకైతే ఇప్పుడు వడ తినాలనిపిస్తుంది, నువ్వు నా కోసం వడే తీసుకురావాలి అని చెప్పేసి భూమి అలా మొండిగా చెప్పడంతో ఇక అపూర్వ అయితే చేస్తాను, చెయ్యక తప్పుతుందా, మా బావ అనవసరంగా నన్ను ఇక్కడ ఇరికించాడు, ఇంకా దీనికి ఎన్ని సేవలు చేయాలో ఏంటో అని చెప్పేసి ఇక అపూర్వ సరే అమ్మా వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి భూమి కోసం టిఫిన్ తీసుకురావడానికని బయటికి వెళ్తుంది. తర్వాతేమో ఇక గగను హాస్పిటల్కి వస్తాడు. అలా భూమి గదిలోకి వెళ్ళే ముందు ఒకసారి తనకు I love you ఎలా చెప్పాలో ప్రాక్టీస్ చేసుకుంటే బెటర్, లేకపోతే తన ముందు పరుగు పోతుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. I love you భూమి అంటూ ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాడు. కానీ ఏది వర్కౌట్ అవ్వదు అనిపించి రే గగన్ ఇదంతా నీ వల్ల కాదు, కానీ స్ట్రైట్గా చెప్పేసేరా అదే బెటర్ అని చెప్పేసి తనని తాను సర్ది చెప్పుకొని ఇక భూమి గదిలోకి వస్తాడు. ఇక అప్పుడే గగన్ని చూసిన భూమి అయితే బెడ్ పై నుండి దిగి తలతిక్క గారు అని చెప్పేసి అలా ప్రేమగా పిలవగానే ఇక గగన్ కూడా చెప్పండి తైతక్క గారు అంటాడు. ఇక తర్వాత ఏమో భూమి ఏంటండి నేను ఇప్పటి గుర్తొచ్చానా మీకు, హాస్పిటల్కి వచ్చి కూడా 3 డేస్ అవుతుంది, ఈ 3 రోజుల్లో నన్ను చూడాలని అనిపించలేదా అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే నేను నిన్ను చూడ్డానికి నిన్న కూడా వచ్చాను, కానీ అప్పుడు నువ్వు నిద్రపోతున్నావు అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే అవునా అని చెప్పేసి ఇక గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ బాక్స్ చూసి ఏంటది చేతిలో అని చెప్పేసి అడుగుతుంది. ఇక దాంతో గగను ఇది మా అమ్మ ప్రేమగా తన కాబోయే కోడల కోసం చేయించిన నెక్లెస్ అని చెప్పేసి గగను చెప్పగానే మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇది నీకు ఇద్దామని తీసుకొచ్చాను అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక భూమి అయితే ఏం తెలియనట్టు నాకా, అయినా అది ఆంటీ మీ కాబోయే భార్య కోసం కదా ఎంతో ప్రేమగా చేయించుకున్నారు, మరి అలాంటిది నాకెందుకు ఇవ్వడం అని చెప్పేసి అలా భూమి తెలియనట్టుగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఏంటి నేను చెప్పింది నీకు అర్థం కాలేదా అని చెప్పేసి అంటాడు. ఏం అర్థం కాలేదు తలతిక్క గారు అని చెప్పేసి అలా భూమి బొంగమూతి పెట్టి ఆ చూస్తూ ఉంటుంది గగన్ని. ఇక అప్పుడే గగన్ అయితే ఇలా కాదు కానీ స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను అని చెప్పేసి ఇక గగన్ I love you భూమి అని చెప్పి అంటాడు. ఇక దాంతో భూమి అయితే ఏంటండి ఏదో అన్నారు సరిగ్గా వినపడలేదు అని చెప్పేసి భూమి గగన్ చేత ఇంకొకసారి I love you చెప్పించుకోవాలని చెప్పి అలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఓయ్ తైతక్క ఏంటి ఇంత చెప్పినా కూడా నీకు ఇంకా అర్థం కాలేదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను I love you అని చెప్పేసి గగను అలా ఒక్కసారిగా గట్టిగా చెప్పేస్తాడు. ఇక దాంతో భూమి అయితే లోపల సంతోషపడిపోతూ మీరెప్పుడు నన్ను ప్రేమించడం మొదలు పెట్టారో తెలుసుకోవచ్చా తలతిక్క గారు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఎన్ని రోజులుగా నువ్వు నా చుట్టూ ఉన్నట్టు నా పక్కనే ఉన్నట్టు నేను భ్రమపడుతూ ఉన్నాను, అదేంటో నాకు అర్థం కాలేదు, కానీ నాకు నిన్ననే అర్థమైంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక అప్పుడే భూమి అయితే నన్ను ప్రేమిస్తున్నాను అని తెలుసుకోవడానికి మీకు ఇన్ని రోజులు పట్టిందా తలతిక్క గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే నేనంటే ఇష్టమో కాదో చెప్పకుండా ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావేంటి అని చెప్పేసి గగను అలా అడగగానే ఇక భూమి అయితే మీరు నా ప్రాణం అని చెప్పేసి అలా ఒక్క మాటలో చెప్పేస్తుంది. ఇక దాంతో గగను భూమిని చూస్తుంటే ఇక భూమి అయితే అవునండి నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, కానీ చెప్పే సమయం సందర్భం రాలేదు అని చెప్పి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే thank you భూమి, నువ్వు నన్ను ఎక్కడ కాదంటావో అని భయపడిపోయాను అని చెప్పేసి అలా గగను చెప్పగానే మీలాంటి మంచి మనిషిని ఎవరైనా వదులుకుంటారా, ఏ అమ్మాయి అయినా మీలాంటి అబ్బాయే భర్తగా రావాలి అని కోరుకుంటుంది తెలుసా, నేను చాలా అదృష్టవంతురాల్ని, మీలాంటి మంచి వ్యక్తి నాకు భర్తగా రాబోతున్నాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగను తన చేతిలో ఉన్న నెక్లెస్ని తీసుకుని అలా భూమి మెడలో వేస్తూ లవ్ you భూమి అని చెప్పగానే ఇక భూమి కూడా లవ్ you two అని చెప్పేసి గగన్ని హక్ చేసుకుంటుంది.
తర్వాత ఏమో భూమి కోసం టిఫిన్ తీసుకొచ్చిన అపూర్వ అయితే డోర్ దగ్గరే ఉండి ఇక ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా హగ్ చేసుకోవడం చూసి ఇక అపూర్వ అయితే తన మనసులో భలే దొరికేసావే, వీడంటే బావకి అస్సలు గిట్టదు, పోయి పోయి నువ్వు వీణ్ణి ప్రేమించావు, ఈ వంకతో బావకు నిన్ను శాశ్వతంగా దూరం చేస్తానే అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేసి బావ ఎక్కడున్నావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే నేను చెర్రీ హాస్పిటల్కి బయలుదేరాం అపూర్వ, వచ్చాము, ఇదిగో హాస్పిటల్ బయటే ఉన్నాం, లోపలికి వస్తున్నాం అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే తొందరగా రా బావా అని చెప్పేసి కంగారు పడుతూ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర ఏం జరుగుతుంది అని చెప్పేసి ఫాస్ట్గా భూమి గది దగ్గరికి వచ్చేలోపు ఇక గగన్ భూమి ఇద్దరు హగ్ చేసుకుని ఉంటారు. ఇక అది చూసి చెర్రీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నా సిరిమువ్వ అన్నయ్యని హగ్ చేసుకుంది, అన్నయ్యని ప్రేమిస్తుందా ఏంటి అని చెప్పేసి తన మనసులో కంగారు పడిపోతూ బాధపడుతూ ఉంటాడు చెర్రీ. ఇక శరత్చంద్ర అయితే గగన్ భూమి ఇద్దరు హగ్ చేసుకుని ఉండడం చూసి రే గగన్ అని చెప్పి కోపంగా అరిచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక గగన్ని పక్కకు లాగి నీకెంత ధైర్యం ఉంటే నా కూతుర్ని హగ్ చేసుకుంటావురా అని చెప్పేసి గగన్ మీదకి చెయ్యి ఎత్తుతాడు. ఇక గగన్ అయితే కొట్టకుండా శరత్చంద్ర చెయ్యి పట్టుకొని మర్యాదగా చెయ్యి కిందకు దించు శరత్చంద్ర, నాకు కాబోయే భార్యని నేను హగ్ చేసుకుంటే నీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి గగన్ అలా చెప్పగానే ఇక ఆ మాట విన్న చెర్రీకైతే ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఇక శరత్చంద్ర ఏంటమ్మా భూమి, వాడు చెప్పేది నిజమా, వాడు ఏం వాగుతున్నాడమ్మా, వాడు అబద్ధం చెప్తున్నాడని ఒక్క మాట చెప్పమ్మా, వాడి ప్రాణాలు ఇప్పుడే తీసేస్తాను అని చెప్పేసి అలా శరత్చంద్ర ఆవేశంగా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే నిజమే నాన్న అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఏమంటున్నావమ్మా, నిన్న నేను అడిగినప్పుడు కూడా లేదు అనే కదా చెప్పావు, మరి అలాంటిది ఇంతలోనే వాడి మీద నీకు ప్రేమ ఎలా పుట్టిందమ్మా, వాడు నీకేదో మాయమాటలు చెప్పి నిన్ను ప్రేమిస్తున్నాను అని నిన్ను మోసం చేస్తున్నాడమ్మా, ఇలాంటి దుర్మార్గుడిని నువ్వు ప్రేమించద్దమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే లేదు నాన్న, ఆయన నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారు, ఆయనే కాదు నేను కూడా ఆయన్నే ప్రేమిస్తున్నాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే గగను విన్నావు కదా, నేనే కాదు భూమి కూడా నన్ను ప్రేమిస్తుంది, మా ఇద్దరిని విడతీయాలి అని చూస్తే ఎవరిని ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక శరత్చంద్ర కూడా ఏంట్రా నువ్వేదో నాలుగు పిచ్చి కబుర్లు చెప్తే నమ్మేసి మోసపోతుంది నా కూతురు, అలా నేను ఎప్పటికీ జరగనివ్వనురా అని మాయలో పడనివ్వను అని చెప్పేసి అలా శరత్చంద్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే ఇందాక నుండి చూస్తున్నాను నా కూతురు నా కూతురు అని చెప్పి అంటున్నావు, నువ్వేమి తన కన్న తండ్రివి కాదు కదా, తనేదో ప్రేమగా నాన్న వయసు ఉంటుంది అని చెప్పి నాన్న అని అభిమానంతో పిలుస్తుంది, అంతేకాని నువ్వేదో సొంత తండ్రి అయిపోయినట్టు నా కూతుర్ని నీకు దక్కనివ్వను అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నావు, అసలు నీకు మా విషయంలో కలగ చేసుకునే అర్హతే లేదు అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఏంట్రా నేను తన కన్న తండ్రిని కాదు అని చెప్పి నాకు అడిగే అర్హత లేదు అని అంటున్నావా, ఇప్పుడే వెళ్ళి శాస్త్రోక్తంగా నా కూతుర్ని దత్తత తీసుకొని శాశ్వతంగా నా కూతుర్ని చేసుకుంటాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే అపూర్వం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చెర్రీ అయితే ఏడుస్తూ ఇక బయటకు వచ్చి, ఏంటి ఇన్ని రోజులుగా అన్నయ్య సిరిమువ్వని ప్రేమిస్తున్నాడా, సిరిమువ్వ కూడా అన్నయ్య అంటే ఇష్టమా, మరి నా ప్రేమ వేస్టేనా, నా ప్రేమ నీకు తెలియలేదా సిరిమువ్వ అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో గగను, భూమి మనం ఇంటికి వెళ్ళిపోదాం, నేను డిశ్చార్జ్ చేయించుకొని వస్తాను, అప్పటి వరకు రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక గగన్ వెళ్ళి డిశ్చార్జ్ చేయడానికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేస్తూ ఉంటాడు. ఇంకోవైపు భూమి అయితే ఆయన నా మీదున్న ప్రేమని చెప్పారు అని సంతోషపడిపోవాలో, నాన్న కోపంగా ఇక్కడ నుండి వెళ్ళిపోయారు అని బాధపడాలో తెలియడం లేదే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో గగను, భూమి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి అయిపోయాయి, పద మనం వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి లగేజ్ తీసుకొని భూమిని తీసుకొని హాస్పిటల్ నుండి బయలుదేరి వస్తాడు. ఇంకొక వైపు శరత్ చంద్ర అయితే అపూర్వని తీసుకుని గుడికి వచ్చి, పంతులు గారు శాస్త్రోక్తంగా ఈరోజు నేను భూమిని దత్తత తీసుకోవాలి అని అనుకుంటున్నాను, అది కూడా వెంటనే జరిగిపోవాలి అని చెప్పేసి అలా అడగగానే ఇక పంతులు గారు అయితే, అయ్యా దానికి ఒక సమయం ముహూర్తం అనేది ఉంటాయి, వాటి ప్రకారం చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదేం కుదరదు పంతులు గారు, ఈరోజే నా కూతురుగా భూమిని దత్తత తీసుకునే ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక పంతులు అయితే సరే అండి అని చెప్పేసి పంచాంగం చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ అయితే భూమిని గుడికి తీసుకొస్తాడు. ఇక భూమి అయితే ఏంటండి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పేసి అడగగానే చెప్తాను రా భూమి అని చెప్పేసి గుడి లోపలికి తీసుకువెళ్ళి, భూమి ఈరోజే మన పెళ్ళి జరిగిపోవాలి అని నేను అనుకుంటున్నాను, నువ్వేమంటావు అని చెప్పేసి అలా గగను అడగగానే ఇక భూమి అయితే ఇప్పటికిప్పుడు పెళ్ళా, ఇంత సడన్గా పెళ్ళేంటండి, పైగా ఆంటీ కూడా చెప్పకుండానా అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే నేను అమ్మ వాళ్ళకి ఫోన్ చేసేసాను, గుడికి రమ్మని చెప్పాను, వాళ్ళు ఆల్రెడీ వస్తూ ఉంటారు, ఇప్పుడు మన పెళ్ళి జరగడం నీకు ఇష్టమా కాదా చెప్పు అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే శారదాపూర్ని ఇద్దరూ కూడా గుడికి వస్తారు. ఇక శారద అయితే ఎందుకురా అర్జెంటుగా ఫోన్ చేసి గుడికి రండి అని చెప్పావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే అమ్మ భూమిని నీ కోడలుగా చేసుకోవడానికి నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పేసి గగను అలా అడగగానే ఇక శారద అయితే బంగారం లాంటి అమ్మాయిని ఎవరైతే కోడలుగా వద్దనుకుంటారా, అంతకంటే అదృష్టం ఉంటుందా అని చెప్పేసి శారద అంటుంది. ఇక పూర్ణి అయితే ఏమంటున్నావు అన్నయ్య అని చెప్పేసి అలా అడగగానే ఇక అప్పుడే గగను, అమ్మ నేను భూమిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను, అది కూడా ఇప్పటికిప్పుడే మా పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక శారద అయితే ఇంత హడావిడిగా పెళ్ళేంట్రా అని చెప్పేసి అంటుంది. లేదమ్మా, భూమిని నేను పెళ్లి చేసుకోవడం ఆ శరత్చంద్రకి అసలు ఇష్టం లేదు, తను భూమిని దత్తత తీసుకొని శాశ్వతంగా నాకు దూరం చేయాలి అని అనుకుంటున్నాడు. భూమి నాకు దూరం అవ్వడం నాకు ఇష్టం లేదమ్మా, తనని నేను వదులుకోవాలి అని అనుకోవట్లేదు, అందుకే భూమిని పెళ్లి చేసుకుంటే శాశ్వతంగా మన దగ్గరే ఉంటుంది, ఇక శరత్చంద్ర ఏం చెయ్యలేడు అని చెప్పేసి అలా గగను చెప్తూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే అమ్మ భూమి అంటూ ఇక భూమి వైపు చూడగానే ఇక భూమి కూడా నాకు ఇష్టమే ఆంటీ అని చెప్పేసి తల ఊపుతుంది. ఇక గగన్ అయితే పంతులు గారు వెంటనే మా పెళ్లి జరిగిపోవాలి, ఏర్పాట్లు చేయండి అని చెప్పగానే ఇక పంతులు గారు ఏర్పాట్లు చేసి గగను భూమి ఇద్దరికీ కూడా పెళ్లి చేస్తారు. ఇక దాంతో శారద పూర్ణి ఇద్దరు సంతోషపడిపోతూ ఉంటారు.
మొత్తానికి భూమి గగన్ల పెళ్ళి అయితే జరిగిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.